కొన్నిసార్లు మన జీవితాన్ని మార్చేది పెద్ద సంఘటన కాదు, పెద్ద నిర్ణయం కాదు, పెద్ద విజయం కాదు. ఒక చిన్న ఆలోచన, ఒక చిన్న మాట, ఒక చిన్న ప్రశ్న మాత్రమే. ఇది ఒక చిన్న బాలుడి కథ, కానీ ఇందులో దాగి ఉన్న పాఠం మన అందరి జీవితానికి సంబంధించినది. ఒకరోజు ఒక చిన్న బాలుడి మనసులో ఒక సందేశం పుట్టింది. అతను ఆలోచించాడు, నేను ఎక్కువ మాట్లాడాలా లేదా తక్కువ మాట్లాడాలా అని, ఎలా మాట్లాడితే నాకు విలువ ఉంటుంది అని. ఆ సందేహంతో తన గురువుని దగ్గరికి వెళ్ళాడు. గురువుగారు, ఎక్కువ మాట్లాడితే మంచిదా లేదా తక్కువ మాట్లాడితే మంచిదా? గురువు చిరునవ్వు చిందించాడు. ఆ చిరునవ్వులోనే ఒక పెద్ద బోధ ఉంది. గురువు ఇలా అన్నాడు, కప్ప రాత్రి పగలు ఆగకుండా కూస్తూనే ఉంటుంది, కానీ ఎవరూ దాన్ని పట్టించుకోరు. అలాగే కోడి ఒక్కసారి కూస్తుంది, ఆ ఒక్క శబ్దంతో ఊరంతా నిద్రలేస్తుంది. ఎప్పుడూ శబ్దం చేసే కప్ప తన గొంతు నిండా కూస్తుంది, అరుస్తుంది, కానీ ఆ శబ్దానికి ఎలాంటి విలువ ఉండదు. కానీ కోడి ఒక్కసారి కూస్తుంది, ఆ ఒక్క శబ్దంతో ఊరంతా నిద్రలేస్తుంది. ఒక్కసారి కూస్తున్న కోడి కానీ అందరినీ లేపుతుంది. ఒక్క శబ్దం కానీ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అప్పుడే గురువు చెప్పిన అసలు అర్థం బయటపడింది. మాటల సంఖ్య ముఖ్యం కాదు, మాటల్లోని బలం ముఖ్యమని. ఎక్కువగా మాట్లాడితే విలువ తగ్గిపోతుంది, కానీ సరైన సమయంలో మాట్లాడిన ఒక్క మాటే జీవితాన్ని మార్చుతుంది. మనలో చాలామంది రోజంతా మాట్లాడుతూనే ఉంటారు, కానీ మన మాటలు ఎవరికీ గుర్తుండవు. ఎందుకంటే మనం ఎక్కువగా మాట్లాడుతున్నాం, కానీ అవసరమైన మాట చెప్పడం లేదు. శబ్దం ఎక్కువ కానీ అర్థం తక్కువ. ఇప్పుడు నీ జీవితాన్ని ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు, కానీ వాటిలో ఎన్ని మాటలు విలువైనవి? కోపంలో మాట్లాడిన మాటలు గాయపడేస్తాయి. ఆలోచన లేకుండా మాట్లాడిన మాటలు సంబంధాలు పాడు చేస్తాయి. అవసరం లేని మాటలు నీ విలువ తగ్గిస్తాయి. కానీ సరైన సమయంలో చెప్పిన ఒక్క మాట ఎవరో ఒకరి జీవితాన్ని మార్చగలదు, ఎవరో ఒకరికి ధైర్యం ఇవ్వగలదు, ఎవరో ఒకరిని పైకి లేపగలదు.
కొన్నిసార్లు మాటల కంటే మౌనం శక్తివంతంగా ఉంటుంది. ఎక్కువగా మాట్లాడేవాడు తెలివైనవాడు కాదు. అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడేవాడే నిజమైన తెలివైనవాడు. మౌనం బలహీనత కాదు. మౌనం అంటే నియంత్రణ. మౌనం అంటే పరిపక్వత. మౌనం అంటే ఆత్మవిశ్వాసం. కప్ప రాత్రి పగలు కూస్తుంది, కానీ ఎవరూ పట్టించుకోరు. కోడి ఒక్కసారి కూస్తుంది, కానీ ఊరంతా లేపుతుంది. ఎక్కువగా మాట్లాడే వ్యక్తిగా కాదు, ఒక్క మాటలో ప్రభావం చూపే వ్యక్తిగా మారు. నీ మాటలు శబ్దంగా కాకుండా సందేశంగా మారాలి, శక్తిగా మారాలి, గుర్తుండేలా మారాలి. ఒక్క మాట చాలు నీ జీవితాన్ని మార్చడానికి. ఒక్క నిర్ణయం చాలు నీ భవిష్యత్తును మలచడానికి. ఒక్క అవకాశం చాలు నీ స్థాయిని పెంచడానికి. నీ మాటలు తగ్గించు, నీ విలువ పెంచు. అప్పుడే నీవు నిజంగా ప్రభావితుడివి అవుతావు.